పర్యావరణ దినోత్సవాల క్యాలెండర్ అందరికీ అవసరం. ప్రతి ఒక్కరూ పర్యావరణ హితంగా జీవించాలి. పర్యావరణ పరిరక్షణ దినోత్సవాలను ప్రతి విద్యా సంస్థలో నిర్వహించాలి. Mukunda, regional environmental engineer. Andhra Pradesh కాలుష్య నియంత్రణ మండలి పర్యావరణ దినోత్సవాల క్యాలెండర్ అందరికీ అవసరమని ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి రీజనల్ ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ ముకుంద పేర్కొన్నారు. బుధవారం ఉదయం విశాఖపట్నంలోని ఏపీ కాలుష్య నియంత్రణ మండలి కార్యాలయంలో గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జిఓ ముద్రించిన పర్యావరణ పరిరక్షణ దినోత్స దినోత్సవాల క్యాలెండర్ ఆవిష్కరణ అనంతరం ఆయన మాట్లాడారు. ఐక్యరాజ్య సమితి, భారత ప్రభుత్వం, మన రాష్ట్ర ప్రభుత్వం పేర్కొన్న పర్యావరణ పరిరక్షణ రోజులని ఈ క్యాలెండర్లో ఉన్నాయి కాబట్టి విద్యా సంస్థల్లో ఈ క్యాలెండర్ ఉంచుకోవాలని, పర్యావరణ పరిరక్షణ కోసం కృషి చేయాలని కోరారు.
పర్యావరణ పరిరక్షణ క్యాలెండర్ అందరికీ అవసరం. అందరూ కూడా పర్యావరణ హితంగా జీవించాలి. అందులో ఉన్న డేస్ అన్ని మనం అబ్జర్వ్ చేసి ప్రజల్లోకి అవేర్నెస్ క్రియేట్ చేసి ఆ, మనం కృషి చేయాలి ఆ దిశగా. ఆ, అందుకని ఈరోజు మనం ఈ ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి తరపు నుంచి ఈ క్యాలెండర్ రిలీజ్ చేసి అందరికీ అవగాహన కల్పించాలి.
ఆంధ్ర మన గ్రీన్ క్లైమేట్ వారు క్యాలెండర్ రెండు వేల ఇరవై ఐదుని ఆవిష్కరించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే మనకి ఏ నెలలో ఏ రోజు విశిష్టత ఏంటనేది ఆయన స్పష్టంగా తెలియజేయడం జరిగింది. దీనివలన ఈ క్యాలెండర్లు మరింత ప్రజల్లోకి వెళ్తే ఈ మనకి ఎన్విరాన్మెంట్ డే యొక్క ప్రత్యేకత ఏంటి, ఏ రోజు మనం ఏ పండుగ జరుపుకోవాలి, పండుగలతో పాటు ఈ ఎన్విరాన్మెంట్ డే సంబంధించి ఈ డేస్ని జరుపుకోవడం, ఎర్త్ డే కానీ వాటర్ డే కానీ ఇటువంటి డేస్ని పిల్లల్లో చైతన్యం కలిగించడం ద్వారా వాళ్ళకి దీని మీద మరింత అవగాహన కలిగించడం, ప్లస్ ప్రజల్లోకి ఇదంతా మరింత చేరు చేరువ అవడానికి ఒక తోడ్పడుతుంది. ఈ విధంగా ప్రతి సంవత్సరం గ్రీన్ క్లైమేట్ వారు ఈ క్యాలెండర్ను విడుదల చేస్తూ ప్రజల్లో చైతన్యాన్ని, సామాజిక స్పృహని పెంచుతున్నందుకు వారిని అభినందిస్తూ thank you very much.
నా పేరు రంగాచార్యులు. నేను పర్యావరణ సంరక్షణ గతివిధి తరఫున నేను విశాఖ మహానగర పర్యావరణ సంయోజకుని. ముఖ్యంగా మేము పేడ్ పానీ ప్లాస్టిక్. సో ఈరోజు ఈ పేడ్ పానీ ప్లాస్టిక్లో ఈరోజు రిలీజ్ చేసిన క్యాలెండర్లో పర్యావరణ క్యాలెండర్లో అందరికీ ఉపయోగంగా ఉంటుంది. అది చూసుకుని ఒకటి అవేర్నెస్ క్రియేట్ చేయడం, రెండోది మన చేసే కార్యక్రమాలన్నీ పర్యావరణ హితంగా చేయడం. అటు పూజలు అవ్వచ్చు, పండగలు అవ్వచ్చు, సోషల్ యాక్టివిటీస్ అవ్వచ్చు. అందరూ ఈ క్యాలెండర్ని ఫాలో అవ్వాల్సిందిగా కోరుతున్నాం.
నా పేరు సరిత, సిటీజీ గార్డెనింగ్ గ్రూప్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాను. ఇవాళ ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు, గ్రీన్ క్లైమేట్ ఎన్జిఓ వారు సంయుక్తంగా పర్యావరణ పరిరక్షణ కాన్సెప్ట్స్ మీద క్యాలెండర్ రిలీజ్ చేశారండి.
దీని మీద మనకి పబ్లిక్ జనరల్ పబ్లిక్లో ఏ రోజులైతే పర్యావరణకు సంబంధించి రోజులు ప్రత్యేకమైన రోజులు ఉన్నాయో వాటి మీద అవగాహన కల్పించడం గాను ఈ క్యాలెండర్ చేయడం జరిగింది. స్కూల్స్లోని, ఆఫీసెస్లోని, పబ్లిక్ ప్లేసెస్లోని ఈ క్యాలెండర్స్ ప్రతి ఒక్కరికి కూడా ఈ ముఖ్యమైన పర్యావరణ దినాల గురించి తెలియజేయడానికి, వారి పట్ల అవగాహన కల్పించడానికి గాను ఈ క్యాలెండర్ ఉపయోగపడుతుందండి. చాలా ఈ మంచి విషయంలో మేము కూడా పాలు పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది.
ప్రతి ఒక్క పౌరుడి బాధ్యత. ఆ బాధ్యతలో భాగంగా ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి వారు నేషనల్ గ్రీన్ మన ఎన్విరాన్మెంట్ పర్యావరణ క్యాలెండర్ని ఈ సంవత్సరం పొడుగునా వరల్డ్ వాటర్ డే అని, ఎర్త్ డే అని, వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే అని చెప్పేసి, బయోడైవర్సిటీ డే అని చెప్పేసి, అలా యాంటీ పొల్యూషన్ డే అని చెప్పేసి అన్ని రకాల డేస్ని మనం సెలబ్రేట్ చేసుకుంటూ ప్రజల్లోని విద్యార్థుల్లోని సరైన చైతన్యం కల్పించి పర్యావరణ పరిరక్షణకి ప్రతి ఒక్కరికి భాగస్వామ్యం ఉందని గుర్తు చేస్తూ ఈ రోజులన్నీ మనం గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఈ కార్యక్రమంలో ఎన్నో ఎన్జిఓస్ కూడా ఐక్యరాజ్య సమితి చెప్పిన ఆదేశాలను ఆదా ఆదేశానుసారంగా ఎన్నో కార్యక్రమాలని ప్రజల్లో విడివిగా తీసుకెళ్ళి say no to single use plastic అనే ఆ స్లోగన్ కానీ, లేకపోతే వా వాటర్ కన్జర్వేషన్ కానీ, లేకపోతే సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కానీ, ఇవన్నీ కూడా సస్టైనబుల్ ఎన్విరాన్మెంటల్ ప్రాక్టీసెస్ చేసి మన ఫ్యూచర్ జనరేషన్కి మంచి వాతావరణం అందించే బాధ్యత ప్రస్తుతం ఉన్న ప్రజెంట్ జనరేషన్ మీద ఎంతో ఆధారపడి ఉందని ఈ క్యాలెండర్లో ఉన్న అన్ని దినోత్సవాలని ఎంతో బాధ్యతగా అందరం కలిసికట్టుగా సెలబ్రేట్ చేసుకొని మన పర్యావరణాన్ని కాపాడవలసింది.